నర్మద ప్రేమకి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. నువ్వు కంప్లీట్గా రాంగ్ ఎమోషన్లో ఉన్నావు ప్రేమ. మీ అన్నయ్య నాలుగు కన్నీళ్లు పెట్టుకోగానే కరిగిపోయావు. అతను చెప్పిందంతా నిజమని నమ్మేశావు అని అంటూ ఉంటుంది నర్మద. లేదక్కా, మా అన్నయ్య చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది కాబట్టే నమ్మాను అని అంటూ ఉంటుంది ప్రేమ. లేదు, అది నిజాయితీ కాదు ప్రేమ, నటనదంతా. అమూల్య తనంతట తాను మీ అన్నయ్యను ప్రేమించలేదు, మీ అన్నయ్యే ప్రేమించేటట్టు చేశాడని నేను బలంగా నమ్ముతున్నాను అని అంటూ ఉంటుంది నర్మద. లేదక్కా, నువ్వు పొరపాటు పడుతున్నావు. మా అన్నయ్య అమూల్యని ప్రేమ పేరుతో ట్రాప్ చేయలేదు. మా అన్నయ్య అమూల్యని ప్రేమించలేదు. అమూల్యే మా వాణ్ణి ప్రేమించింది. వాడు లేకపోతే చచ్చిపోతానని చెప్పిందట. నేను మా అన్నయ్య అని నమ్మడం లేదక్కా, నిజం కాబట్టి నమ్ముతున్నా అని అంటూ ఉంటుంది ప్రేమ. సరే అయితే నువ్వు చెప్పిందే నిజమని అనుకుందాం, కానీ నేను చెప్పేది కూడా విను ప్రేమ. మీ వాళ్ళు నిన్ను ఈ ఇంటి నుంచి తీసుకుని వెళ్ళాలని అమూల్యాన్ని అడ్డం పెట్టుకున్న నా ఆడుతున్న నాటకం ఇదంతా. మీ వాళ్ళు ఈ కుటుంబంతో ఉన్న పగతో కుట్ర చేస్తున్నారు అని అంటూ ఉంటుంది నర్మద. లేదక్కా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. మా వాళ్ళు అలా చేయరు, ఆడపిల్ల జీవితాన్ని అడ్డు పెట్టుకోరు అని అంటూ ఉంటుంది ప్రేమ. అంటే మీ అన్నయ్యది నిజమైన ప్రేమ. అమూల్య మీ అన్నయ్యని ప్రేమించడం వల్లే మీ అన్నయ్య అమూల్యని ప్రేమించడనే కదా అంటున్నావు. అది నిజమైన ప్రేమ కాదని, అదంతా నటన అని, కుట్ర ఉన్నదని నిరూపిస్తే నువ్వు నమ్ముతావా అని అంటుంది నర్మద. అవసరం లేదక్కా, నువ్వు నిరూపించాల్సిన అవసరం లేదు. నేను నిజమని నమ్ముతున్నా. ఇప్పటి వరకు జరిగింది చాలు, మళ్ళీ సమస్యలు వద్దు. ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకక్కా, నేను నీ మాట వినను. ఇక్కడితో ఇది వదిలేయ్ అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రేమ. దాంతో నర్మద చచ, ఈ ప్రేమకి ఎలా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది.